హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో యాక్చువల్గా మా వారు ఒమన్ వెళ్ళిన తర్వాత నుండి నేను ఈ వీడియో షేర్ చేయాలి, బట్ మధ్యలో తొలాకాదశి ఈ ఫెస్టివల్ వ్లాగ్ వచ్చింది కదా, మీకు మధ్యలో షేర్ చేశాను. అండ్ ఓకే, ఇంకా కట్ చేస్తే ఇంకా మా వారు వెళ్ళిన తర్వాత ఒక 1 వీక్ అయితే మేము ఇంట్లో ఉన్నాము. కాస్త మేము ఆ అట్మాస్ఫియరు అండ్ ఆ చుట్టుపక్కల ఏరియాలు కానీ అక్కడికి బయటకి ఏమైనా నీడ్స్కి వెళ్ళాల్సిన వాటికి కానీ అలా అలవాటు చేసుకోవడం గురించి కాస్త మేము 1 వీక్ అయితే ఉన్నాము. ఆయన లేకుండా అసలు ఉండగలుగుతామా లేదా అని కాస్త అలవాటు చేసుకుని అప్పుడు స్టార్ట్ అవుదాము అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. సో ఉదయాన్నే అయితే యాజ్ యూజువల్గా రొటీన్ స్టార్ట్ అయింది. బాల్కనీలోకి చూసారు కదా, ఉడత అయితే వస్తుంది. అలా ఎప్పటి నుండో వస్తూనే ఉంటుంది, డైలీ ఒకసారి వచ్చి అలా చక్కగా ఒక రౌండ్ వేసేసి వెళ్ళిపోతుంటుంది. ఉదయాన్నే అయితే ఇంట్లో పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను, తులసి కోట దగ్గర అవి కూడాని. అంటే ఇది ఒక నార్మల్ రొటీన్, మధ్యలో ఒక్కటే జస్ట్ మీతో అలా షేర్ చేసుకున్నాను. అంటే ఆ టైంలో నేను షూట్ చేసినవి ఇలా ఉన్నాయా అని చెప్పి నాకు ఈ సందర్భంగా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు షేర్ చేయట్లేదు కదా నేను మీకు. ఓకేనండి, ఇంకా పూజ అది పూర్తయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేస్తే ఈరోజు మైసూర్ బజ్జీ అనేది ప్రిపేర్ చేశాను. అండ్ అప్పుడు హాలిడేస్ టైం కాబట్టి పిల్లలు ఇంకా నెమ్మదిగా లేవడానికి రెడీగా ఉన్నారు. లేచి చక్కగా ఫ్రెష్ అప్ అయ్యేలోపు నేను ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్లు అవి కూడా అన్నీ కూడా వర్క్ చేసేసుకున్నాను.
పాలైతే ఉదయాన్నే కాచేసాను. అండ్ ఉదయాన్నే పాలు తోడుపెట్టడం కూడా పూర్తయిపోయింది అనుకోండి. అలానే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పచ్చిశనగపప్పు చట్నీ చేశాను. అండ్ పల్లీ చట్నీ అంటే కిషాంత్కి చాలా చాలా ఇష్టం. సో అస్తమానం అదే ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా అని చెప్పి ఇంక ఈరోజు ఈ చట్నీ చేశాను. బజ్జీలు చాలా యమ్మీగా వచ్చాయండి. వేడి వేడి బజ్జీలు ఇంత బాగుంటే ఒక పక్కన క్లైమేట్ అయితే అదిరిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా రెయిన్ స్టార్ట్ అయింది. క్లైమేట్ ఒక్కసారిగా చాలా చాలా కూల్ అయిపోయింది అనమాట. సమ్మర్ టైంలో వర్షాలంటే భయమే, కానీ కాస్త ఆ మాత్రం అమ్మయ్య చల్లబడిందిరా బాబు అనే ఫీలింగ్ ఉంటూ ఉంటుంది. బట్ మా వారు ఉన్న టైంలో వర్షాలు పడతాయి అని చెప్పి ఒక్కసారైనా వర్షం పడితే బాగుండని చెప్పి పాపం చాలా ఆశగా ఎదురు చూసారు. ఆయన వెళ్ళిన తర్వాత వర్షం పడిందని చెప్తే మీరు లక్కమ్మ అంటూ ఉంటారు మమ్మల్ని. ముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, మామయ్య గారు అయితే బంగినపల్లి మామిడికాయలు పంపించారు అని చెప్పి తోటలోవి. యాక్చువల్గా మేము స్టార్టింగ్లో అయితే రసాలు తెచ్చుకున్నాము, తర్వాత కలెక్టర్ కాయలు, తర్వాత బంగినపల్లి కాయలు నెమ్మదిగా అన్నీ పంపించారు. సో ఇదండి, ఇంకా ఈవినింగ్ టైంలో మేము బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాము. మా అపార్ట్మెంట్లో నైబర్స్ వాళ్ళ అబ్బాయిది ఫస్ట్ బర్త్డే అన్నమాట. సో పిల్లల్ని తీసుకుని అటెండ్ అయ్యి వచ్చాను.
హలో అండి, యాక్చువల్గా టైం అయితే 9:30 అయింది. ఇప్పుడు ఒక బర్త్డే ఈవెంట్కి వెళ్ళొచ్చాము. బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇక్కడే అపార్ట్మెంట్లోనే టెర్రస్ పైన అనేది వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు అనమాట. చాలా బాగా జరిగింది. సో కొత్తగా ఫ్రెండ్స్ అయితే పరిచయం అయ్యారు. అందరం కాసేపు కూర్చుని అలా కబుర్లు చెప్పుకుని డిన్నర్ చేసి వచ్చేసాము. చాలా గుమాయిస్తుంది. వెంటనే ఇదిగో ఫ్యాన్ ఆన్ చేసుకుని కాసేపు ఇలా వీడియో షూట్ చేస్తున్నాను. అనుకోలేదు, వెళ్ళనా వద్దని ఆలోచించాను. బట్ కొత్త వాళ్ళు అవి పరిచయాలు అవుతారు కదా, వెళ్తేనే కదా తెలుస్తుందని అని చెప్పేసి ఇంకా అనుకోకుండా వెళ్ళాము. అండ్ కొత్త వాళ్ళు, కొత్త ప్లేసు, కొత్త పరిచయాలు అన్నీ సరదాగా అనిపిస్తుంది, బాగుంది. ఓకేనండి, నా ఈ శారీ అవుట్ఫిట్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు అవుట్ఫిట్ అయితే, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నా ఈ వర్క్ శారీస్ అన్నీ కూడా ఓల్డ్వే కట్టుకుంటున్నా. బట్ బ్లౌజెస్ ఏంటంటే నా దగ్గర ఉన్న వేరే శారీస్ మీదవే అలా మ్యాచ్ చేసేస్తుంటాను ఇలాగా. సో ఓకేనండి, నెక్స్ట్ క్లిప్పింగ్లో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా, చూస్తుండండి. Take care, bye bye, good night.
అండ్ ఈ బర్త్డేకి వెళ్ళడం వలన చాలామంది ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు. చాలా హ్యాపీ అనిపించింది. నిజమే కదండి, మనం ఒక అడుగు ముందుకు వేయడం వలన మనం చాలా విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. కొత్త వాళ్ళ పరిచయాల వలన మనం చాలా విషయాలు తెలుసుకోవడం వలన ఏదో ఒక యూజ్ అనేది ఉంటుంది. అంటే ఇంకా మనం కూడా కొత్తగా వచ్చాం కాబట్టి ఇంకా అలానే అలోన్గా ఉండిపోయామనుకోండి, రేపన్న రోజు నాడు ఏదైనా ఒక హెల్ప్ అనేది మనకు కావాలని అన్నా, లేదు అంటే సడన్గా వాళ్ళు కనిపించి ఒక స్మైల్ ఇచ్చినా మనకు వాళ్ళకి తెలియనట్టుగా బిహేవ్ చేసే కంటే పరిచయాలు పెంచుకోవడంలో తప్పులేదు కదా అని ఇంకా వెళ్ళాలనిపించింది. సో పిల్లలకి కూడా చక్కగా పిల్లలు ఫ్రెండ్స్ అయ్యారు. ఓకేనండి, నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినటువంటి వ్లాగ్ అనేది కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయండి.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఓకేనండి, అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాము. ఒక్క 5 మినిట్స్లో స్టార్ట్ అయిపోతాము ఇంకా. ఓకేనండి, ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేస్తే అయిపోయింది, స్టార్ట్ అయిపోతాం.
ఓకేనండి, ఉదయాన్నే అయితే నేను 4:30 అలా లేచాను. అర్లీగా లేస్తే ఇంకా ఇంట్లో పనులు చాలా ఉంటూ ఉంటాయి కదా. వెళ్ళే రోజైనా సరే పక్కగా ఇంట్లో పూజ పూర్తి చేయిందే నేను మళ్ళీ అడుగు బయటకు వేయడం కష్టం కదా. సో అందుకోసం ఇంట్లో పూజ అన్నీ కూడా పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంలో కాస్త అర్లీగానే లేచాను. దీపం అది కాస్త పెట్టేసుకున్నాను అనుకోండి. ఇంకా ఈ లోపైతే పిల్లలు కూడా నెమ్మదిగా లేచి ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారు. ఈ లోపైతే నేను మొక్కలకి నీళ్ళు అవి పోసేస్తున్నాను. అండ్ మా ఈ జర్నీ కోసం అయితే కాటన్పాడు నుండి ముందు రోజే నైట్ ఆ డ్రైవర్ రాజు అయితే స్టార్ట్ అయ్యాడు తను బస్ జర్నీ చేసి. మార్నింగే ఇక్కడ మళ్ళీ 5, 5:30 కల్లా వచ్చేస్తానండి అన్నాడు తను. తను వచ్చేలోపు ఇంకా మా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని 7 కల్లా మార్నింగ్ స్టార్ట్ అవుదాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఇంత అర్లీగా స్టార్ట్ అవుతున్నప్పుడు కనీసం ఫుడ్ అనేది పెట్టాలి కదా తనకైనా, ఇంట్లో పిల్లలకి అది కూడా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిన తర్వాత జర్నీ నెమ్మదిగా అలా మధ్యలోని కాస్త బ్రేక్ తీసుకుని కావాలనుకుంటే మళ్ళీ అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడమో లేదంటే టీ కాఫీ ఏదైనా ఉంటుందిలే అని చెప్పి ఆప్షనల్గా ఇంకా అలా కాస్త ఇడ్లీ పిండి అది ఉంటే ఇంకా రొట్టెలాగా ప్రిపేర్ చేశాను. అండ్ కాస్త పాలు కూడా ఉండిపోయాయి, ఒక హాఫ్ లీటర్ వరకుని పాయసం ప్రిపేర్ చేసేసాను అనమాట ఉదయాన్నే అయితేని. సో చక్కగా నేను రిత్విక్ అండ్ రాజు తిని ఇంకా స్టార్ట్ అయ్యాము. బట్ కిశాంత్కి మార్నింగే కదా, వాడికి వామిట్ సెన్సేషన్స్ అనే ఫీలింగ్ ఉంటుంది. అందుకోసం ఇంకా వాడైతే తిననంటే తిన్నని చాలా పేచీ పెట్టాడు. సర్లే అని చెప్పి లోపైతే ఇంకా నా పనులు చేసుకుంటున్నాను ఇలాగా.
ఇవన్నీ మొక్కలకి సంబంధించి కేరింగ్.
నా పనుల్లో నేను బిజీగా ఉన్నా కానీ పిల్లలు అయితే బ్యాక్గ్రౌండ్లో టీవీ చూస్తున్నారు. ఆ నాయిస్ వల్ల నేను ఇక్కడ రియల్ వాయిస్ ఇంకా మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మేము ముందు రోజే బ్యాగ్స్ అన్నీ కూడా చక్కగా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. ఒక 1 week or 10 days or 12 days అలా ఉందాము అని చెప్పి మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ టైం కల్లా రిటర్న్ అయిపోవాలి కదా vizag, అందుకోసం వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇంకా ఇది మేము ఇంకా అర్లీగానే వెళ్ళాలి, బట్ చెప్పాను కదా కాస్త ఇక్కడ ప్లేస్ అంతా కూడా మేము అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంలో లేట్గా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అంటే ఇంకా మా వారు వెళ్ళిన వెంటనే వెళ్ళిపోకుండా ఒక 1 వీక్ తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. పాయసం అయితే ప్రిపేర్ చేశాను కానీ పిల్లలు అయితే ఇంకా కిషాన్ తిననని అన్నాడు. అండ్ ఈ మధ్యనే వాడికి ఒక 1 ఇయర్ నుండి ఇలా లాంగ్ జర్నీస్, అది కూడా ఎర్లీ మార్నింగ్ టైమింగ్స్లో ఏమైనా మేము జర్నీ చేస్తుంటుంటే వాడికి వామిట్ ఫీలింగ్ వచ్చేస్తుంది. అప్పుడు నేను ఒక టిప్ని ఫాలో అయ్యాను. మీలో ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది. లెమన్ ఉంటుంది కదా, లెమన్ని హాఫ్గా పీస్ కట్ చేసి దానిపైన జీలకర్ర పొడి ఉంటుంది కదా, ఆల్రెడీ మనకి ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. కాస్త రోస్ట్ చేసిన జీలకర్ర పొడి అనేది మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, లైట్గా దాన్ని ఆ లెమన్కి అప్లై చేసి డైరెక్ట్గా వాడికి ఎర్లీ మార్నింగ్ అలా పరగడుపునే ఆ నోట్లో అలా డైరెక్ట్గా నోట్లో గొంతులో పిండేసి అనమాట. కాస్త స్క్వీజ్ చేసేసరికి పాపం చాలా అదొక వియర్డ్ ఫీలింగ్ పెట్టాడు. బట్ అయినా సరే చాలా బాగా యూజ్ అయిందండి. ఇక్కడ జర్నీ స్టార్ట్ అయితే మళ్ళీ దిగేంత వరకు కూడా అసలు వామిట్ అనేది లేదు. బట్ వాడికి ఆ ఫీల్ లైట్గా అనిపించేది తప్ప కంప్లీట్గా కాదు. నేను దారి పొడుగున అడుగుతూనే ఉండేదాన్ని.
Bye bye. Okay.
ఓకేనండి, మీరు బ్యాక్గ్రౌండ్లో ఫాలో అవుతున్నారని చెప్పి నేను ఇంకా అలా టాపిక్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఇంకా స్టార్ట్ అయ్యాము. అన్నీ కూడా ఎక్కడక్కడ అన్నీ చక్కబెట్టి చక్కగా మొక్కలు మళ్ళీ ఒక 10 డేస్ వరకు రావడానికి ఆప్షన్ ఉండదు కదా. ఇదివరకైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అండ్ రాజోలకి 10 to 12 kilometers ఉండేది కాబట్టి మధ్య మధ్యలో వెళ్ళి ఫ్లాట్కి వెళ్ళి మొక్కలకి నీళ్ళు పోసి మళ్ళీ రిటర్న్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసేదాన్ని. బట్ ఇది ఇంకా అలా కాదు. ఈ జర్నీ మాకు ఒక 5 to 6 hours పడుతుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ జర్నీ కాబట్టి ఇంకా అసలు ట్రాఫిక్ అనేది ఉండదు కాబట్టి చాలా ఎర్లీగానే 5కే మేము రీచ్ అయిపోయాము. I mean 5 అవర్స్కే రీచ్ అయిపోయాము. 4.5 hours and 5 hours పట్టింది. సో ఇది మాట అంటే వెళ్ళే వే అంతా కూడా చూపిస్తున్నాను. అండ్ మార్నింగే కదా, వెళ్ళిన వెంటనే అయితే కాస్త నిద్ర వేసేసారు. స్టార్టింగ్ అలా జర్నీ స్టార్ట్ అయిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రిత్విక్కి మెలకు వచ్చింది, కానీ కిషాంత్ అస్సలు ఇంకా మెలకు లేదు. యాక్చువల్లీ చెప్పాలంటే వాడికి ఆ వామిట్ ఫీలింగ్ లేదు అని అంటే ఎక్కువసేపు పడుకున్నాడు, ఒక 2 అవర్స్ అయినా నిద్రపోయి ఉంటాడు. ఇంకా దగ్గరలో అన్నవరం దగ్గరికి వచ్చేసాము. అన్నవరంలోనే హోటల్ 1లోని మేము కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. అంటే బ్రేక్ఫాస్ట్ అవి పిల్లలు ఏమైనా తింటారా ఏంటి అని చెప్పి ఇంకా ఆగాము.
హలో అండి. ఓకే, ఇక్కడైతే హోటల్ 1లో ఆగాము. Just break, tea and coffee break ఇచ్చుకున్నాం.
కదా. హలో అండి, అన్నవరం ప్రసాదాలకు ఆగాము ఇక్కడ. సో టెంపుల్కి ఇంకా దగ్గరలోనే ఉంది మాట. ఇది కూడానే ప్రసాదం కౌంటర్ ఉంది. యాక్చువల్గా వెళ్ళే వేలో ఆ రైట్ సైడ్ ఒకటి ఉంది, ఆ లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంది. అండ్ మనకి రైట్ సైడ్ ఆగే పని లేదు రిటర్న్ వెళ్తున్న జర్నీలో. బట్ మళ్ళీ మేము రిటర్న్ వైజాగ్ వెళ్తున్న టైంలో అయితే కనుక ఆ రైట్ సైడ్ ఆగి చక్కగా దర్శనం చేసుకుని, అంటే అక్కడ దర్శనం అంటే నార్మల్గా సైడ్ ఉంటుంది కదా, టెంపుల్ దగ్గర దండం పెట్టుకుని ప్రసాదాలు తీసుకుంటాం. బట్ మళ్ళీ ఇలా ఆపోజిట్లో రిటర్న్ వెళ్ళే వేలో అయితే కనుక ఇలా లెఫ్ట్ సైడ్నే ఉందన్నమాట కౌంటర్. సో ఇక్కడ ప్రసాదాలు మనం ఎవ్రీ టైం మేము ఇక్కడే తీసుకుంటూ ఉంటాం. ఇంతకు ముందు అయితే ఒక 1.5 ఇయర్ బ్యాక్ అయితే అటు side left side, I mean right side తీసుకునే వాళ్ళం. బట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉందన్నాను కదా, అక్కడ కౌంటర్ దగ్గర ఆగి తీసుకుంటున్నాం. వీడైతే మార్నింగ్ రొట్టె ప్యాక్ చేశాను అనమాట, వీడికి ఇలానే ఇష్టం. హోటల్ 1లో ఆగినప్పుడు మాత్రం వాడు అక్కడ ఏం తినలేదు, వద్దంట. నా రిత్విక్ ఒకడే టిఫిన్ తిన్నాడు. పిల్లలకి వాళ్ళకి నచ్చింది ఇంటి దగ్గర ఫుడ్ అలవాటు అయితే అది బెస్ట్ ఆప్షనే, కానీ జర్నీలో తినడం మంచిది కాదంటే వినడు వీడు. ఇలాగా కార్లో అది అసలు తినకూడదంటే ఎందుకైనా మంచిదని ప్యాక్ చేశాను, బట్ తింటున్నాడు. ఓకేనండి, ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళేంతవరకు ఇంకెక్కడ స్టాప్ ఉండదు, వెళ్ళిపోతాం ఇంకా. బాయ్.
యాక్చువల్గా ఈ అన్నవరాల ప్రసాదం విషయానికి వచ్చేస్తే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మేము వైజాగ్ వెళ్ళినా, లేదంటే వైజాగ్ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా, ఎటు వెళ్ళినా కూడా లెఫ్ట్ సైడ్లో అనేది మనకి చక్కగా ఇది అవైలబుల్గా ఉంది. సో ప్రసాదాలు తీసుకోవడానికి చాలా బాగుంది అన్నమాట. అండ్ వైజాగ్ టు పాసలపుల్లంక వెళ్ళే వేలో ఉన్నటువంటి ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి ఈ ప్లేస్ మాత్రం చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్గా, రష్ అనేది ఉండదు. బట్ రిటర్న్ అయ్యేటువంటి టైమింగ్లో ఉండేటువంటి ఆ అన్నవరం అంటే ఎప్పటి నుండో ఉంటుంది కదా అక్కడ, అందరూ దర్శనాలు అవి చేసుకుని కాస్త అలా దండం పెట్టుకుని స్టార్ట్ అవుతారు కదా, అది ఎప్పటి నుండో ఉంది. ఇదంటే రీసెంట్గా స్టార్ట్ చేశారు కాబట్టి మాకు ఇంక ఇది విషయం తెలుసు. తెలియని వాళ్ళ గురించి నేను కాస్త ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకున్నాను అంతే. అండ్ ఎప్పుడు కూడా ఈ జర్నీలో నేను ఎప్పుడు ఫ్రంట్ సీట్లోనే కూర్చుంటాను. నాకు కాస్త బ్యాక్ పెయిన్ ఉందని చెప్పాను కదా ఇంతకుముందు మీతోటి, దాని గురించి కంఫర్ట్గా ఉంటుంది జర్నీకి అని చెప్పేసి ఫస్ట్ సీట్లోనే కూర్చుంటాను, ఫ్రంట్ సీట్లో. బట్ కిషాంత్ ఆ టైంకి కాస్త చాలా మూడ్ ఆఫ్ నుండి చాలా యాక్టివ్గా అయ్యాడనమాట. అంటే స్టార్టింగ్ నుండి బాగా పడుకునే ఉన్నాడు, తర్వాత ఏం తినను తినను అని చెప్పి కాస్త వాడు బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత నుండి యాక్టివ్ అయ్యాడు. ఇంకా వాడు బాగున్నాడు కదా అని చెప్పి ఇంకా నేను కాసేపు అలాగా బ్యాక్ సీట్లో కూర్చుని ఉన్నాను. అండ్ అలా మళ్ళీ ఒక 10-15 మినిట్స్ అలా వాడి కోసం ఉండి అలా ప్యాంపర్ చేసి మళ్ళీ ఫ్రంట్ సీట్కి వెళ్ళిపోయాను అనుకోండి. సో ఇది మాట అలా జర్నీ కంప్లీట్ చేసుకున్నాం. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
హలో అండి, ఓకేనండి, ఇంటికి వచ్చేసాం. హాయ్ డాడీ, ఇలా చూడు లోపు. హాయ్.
హాయ్.
అరే కార్ బ్యాక్ చేస్తున్నారు, అమ్మ వాళ్ళు లోపల ఉన్నట్టున్నారు. Okay bye bye. First time అండి వైజాగ్ నుండి ఇంటికి, ఇదే ఫస్ట్ ట్రావెల్ జర్నీ అన్నమాట. కదండి లోపలికి వెళ్దాం. బాయ్. హాయ్ అమ్మా.
హాయ్ తల్లి. హాయ్ బాబు పెద్దడు.
చేపల పులుసు ఎమ్మి ఎమ్మి చేపల పులుసు చూస్తే నోరు ఊరిపోతుంది అబ్బా, సూపర్. హాయ్ అక్క. హాయ్.
ఓకేనండి, ఎగ్జైట్మెంట్లో చేపల పులుసుని చేపల పులుసు చేసేసాను. <laughs> మీలో ఎవరైనా అనుకున్నారు లేదు తెలియదు కానీ ఓకేనండి. మేము వచ్చిందైతే సండే రోజు మాట. అండ్ అన్నవరం ప్రసాదం తీసుకొచ్చాం కదా, అమ్మ అక్క వాళ్ళు తింటున్నారు. ఇంకా వైజాగ్ టు అమ్మ వాళ్ళ ఇంటి సైడ్కి వెళ్తున్నాము అంటే 30 ప్యాకెట్స్ అని తీసుకుని ఇంకా అందరికీ ఇచ్చేస్తాము. అత్తయ్యలు, పిన్నులు, బాబాయ్లు, చిన్నాన్నలు, పెదనాన్నలు, మా మావయ్య గారు వాళ్ళకి, ఇంకా ఫ్రెండ్స్ అటు ఇటు ఇంకా అందరికీ పంపిస్తాము. ఇంకా లంచ్ టైం అయింది, పెట్టుకుని ఇంకా అందరం లంచ్ చేసేసాము. ఈ లోపైతే డాడీ పనస్తోళ్ళు అయితే తీసి ఉంచారు, అవి కూడా తినడం పూర్తయింది. ఇంకా కట్ చేస్తే ఈవినింగ్ <laughs> టాపిక్లోకి వెళ్ళిపోయాం.
హలో అండి, గుడ్ ఈవినింగ్. వచ్చినప్పటి నుండి మీతో మాట్లాడడం అవ్వలేదు. యాక్చువల్గా ఇదిగో పిల్లలందరూ ఆడుకుంటున్నారు, క్రికెట్ ఆడుతున్నారు కొంతమంది, మిగతా వాళ్ళు అయితే వాకింగ్ చేస్తున్నారు. వదిన, రోజా అక్క అండ్ అమ్మ వాళ్ళు. ఈవినింగ్ 4:30-5 అలా అయింది. సాషా, శృతిక అండ్ కరణ్, ఆరుహి వీళ్ళందరూ వచ్చారు. బాగా తీసుకొచ్చారు అనమాట. వాకింగ్ చేస్తున్నారు మా వాళ్ళు, చూపిస్తాను అండి.
సో యాక్చువల్లీ హాలిడేస్ టైమింగ్ అని చెప్పాను కాబట్టి అందుకోసం వదిన పిల్లలు అందరూ వచ్చారు, అక్క పిల్లలు, బావ వాళ్ళు కూడా వచ్చారన్నమాట వాళ్ళ ఫ్యామిలీతో పాటు. ఇంకా ఈ రోజక్క వాళ్ళ తోటి కోడల పిల్లలు, చిన్న బావ వాళ్ళందరూ వచ్చారన్నమాట. సో అందుకోసం. అండ్ ఇదిగోండి మా వాళ్ళంతా వాకింగ్ చేస్తున్నారు. ఈ లోపు డైలీ చేస్తున్నారు అనమాట. నేనంటే లేట్గా జాయిన్ అయ్యాను కానీ అప్పటికే హాలిడేస్ స్టార్ట్ అయ్యి అప్పుడే ఒక 15 డేస్ అలా అయిపోయింది. అండ్ నేను లేట్గా జాయిన్ అయినా కానీ ఈ లోపు వీళ్ళందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఆ టైంలో మ్యారేజ్ ఏదో ఉంది మాట అక్కడ, అందరూ ఆ సందర్భంగా కూడా మీట్ అయినట్టుగా వచ్చారన్నమాట కాస్త అర్లీగా.
హాయ్, హాయ్ శృతి.
కరెక్ట్గా హాలిడేస్ స్టార్ట్ అయిన టైంలోనే రాజోల్ నుండి వైజాగ్కి షిఫ్ట్ అయ్యాము. అండ్ ఆ హడావుడి వలన మేము అమ్మ వాళ్ళ ఇంటికి కాస్త అర్లీగానే మేము ఈ హాలిడేస్ని అయ్యి కూడా రావడానికి అవ్వలేదు, మిస్ అయ్యాం.
అది అలా కోఆపరేట్ చేసి అలా అడగకుండా ఇప్పుడు చేయదండి, నేను అడగాలి. అస్తమాన ఆయన అంటది, అంటది మళ్ళీ అస్తమాన ఆయన అంటది.
అయినా చేత హాయ్ చెప్పించేసావు కదా ఇందాక. ఎప్పుడు దీని వీడియోలో 100 హాయిలు ఉంటాయి నాకు.
ఇలా చూడు చూడు.
ప్రతిదీ కావాలి అబ్జర్వ్ చేయి.
సరే ముగ్గురు అలా చూడండి, ముగ్గురు మూడు.
ముగ్గురు జిడ్డు మొహాలు వేసుకుని చూడు.
మరి వాకింగ్ అంటే జిడ్డు మొహాలే ఉంటాయి. ఏంటి రత్నమాల గారు మీది ఏదారేంటి?
రహదారి.
చూసారు కదా, ఇంకా మన సైడు మన ఇంటికి మన వాళ్ళతో ఉండేసరికి ఇంకా మన ఒరిజినల్ బయటకు వచ్చేస్తుంది. అల్లరి సందడి సరదా ఇదంతా ఇంకా కామన్.
హాయ్ బేబీ, నివి బేబీ హాయ్. నీకు మా కిషాంట్లో పళ్ళు ఊడిపోయినాయి సేమ్ ఇద్దరు. ఏదమ్మా ఇద్దరు ఇయ్యని పెట్టు, వీళ్ళు పక్కకుండి ఇయ్యను ఇద్దరు ఇలా సూపర్ ఉన్నారు ఇద్దరు, పళ్ళు ఊడిపోయి కత్తల్లి. ఆరుహి ఇయ్యను నీ టీత్స్ బాగున్నారు, ఇంకా ఊడలేదు నీకు. నెక్స్ట్ ఇయర్ నీకే ఇంకా ఊడిపోతాయి.
7 years అయ్యాక.
7 years.
Aaruhi మొత్తం మీద భలే సమాధానం చెప్పింది అనిపించింది. సో ఇదండి. ఓకే, మా వాళ్ళైతే నన్ను ఎంత తమాషా పడుతున్నారు చూసారు కదా. వాళ్ళని ఏదైనా మాట్లాడండి కెమెరా ఉందని అంటే ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి, మాకేం మాట్లాడడానికి టాపిక్స్ లేవు, నేను కాస్త షై ఫీలింగ్ ఉంది, నర్వస్గా ఉంది, అది ఇది అంటే ఏదో ఒకటి చెప్తారు. హాయ్ చెప్పండి అంటే మాత్రం హాయే చెప్తారు. అందుకే మన వీడియోస్లో ఎక్కువగా హాయ్ ఉంటూ ఉంటుంది. వదిన అలా హాయ్ చెప్పగానే అక్కని చెప్పమంటే అలా డైలాగులు వేస్తుందన్నమాట నా మీద.
ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంకా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ నుండి జర్నీ చేసాం అండ్ కాస్త టైర్డ్గా అనిపిస్తుంది. ఎంత జర్నీ కంఫర్ట్గా ఉన్నా కానీ ఆ టైర్డ్ ఫీలింగ్ వేరు కదా. సో ఇంకా వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మా వాళ్ళైతే వాకింగ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు, నేను కూడా జాయిన్ అవుతాను. ఈ వీడియో ఇంకా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్కి పిల్లలందరూ ఆడుకుంటారు చక్కగా అని చెప్పేసి వచ్చాము. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా, అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.